Good morning. Ethanol ఫ్యాక్టరీ తరలిస్తామంటూ సీతక్క గారు, మంత్రి గారు హామీ ఇవ్వడం, అదేవిధంగా రస్తారోకో చేస్తున్నటువంటి ప్రజలు విరమించుకోవడం జరిగింది. ముఖ్యంగా దిలావర్పూర్ ప్రజలకు సీతక్క హామీ ఇచ్చారు. దాన్ని పూర్తిగా రద్దు చేస్తాం అని కూడా చెప్పడం జరిగింది. ఫ్యాక్టరీ నిర్మాణానికి వ్యతిరేకంగా రెండో రోజు కూడా కొనసాగింది ఆందోళనను. నిర్మాణ పనులు నిలిపివేతపై కలెక్టర్ హామీ, ఇది సంతృప్తి చెందలేదు. ముఖ్యంగా ఇథనాల్ ఫ్యాక్టరీ అంటే ఏంటి, దాని యొక్క తెలంగాణలో ఎన్ని ఎంత ఎన్ని ప్లేసుల్లో ఉంది, దీనికి ప్రభుత్వం అనుమతులు ఏ విధంగా ఇచ్చింది, దాని యొక్క పూర్వపరాల గురించి కొద్దిగా లోతుగా డీప్గా వెళ్దాం. ముఖ్యంగా తెలంగాణలో దీని యొక్క ఇథనాల్ ఫ్యాక్టరీ అంటే ప్రత్యామ్నాయ ఇంధన వనరులకు ఏదైతే డీజిల్ పెట్రోల్ ఉందో దానికి ప్రత్యామ్నాయంగా తయారు చేసేదే ఇథనాల్. ఇథనాల్ అది వడ్లతోటి, అదేవిధంగా మొక్కజొన్న కంకులతోటి, ఇంకా రకరకాలైనటువంటి పంట గింజలతోటి పాసిపోయినాయి కానీ లేదా పనికిరానటువంటివి కానీ అవన్నీ తీసుకొని ఇథనాల్ తయారు చేస్తారు. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క పాలసీ. కేంద్ర ప్రభుత్వము ఎప్పుడో దీన్ని అమలు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దీంట్లో ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకొని ఫ్యాక్టరీని పెట్టాలా వద్దా అనేది కొన్ని నిర్ణయించుకోకుండా డైరెక్ట్గానే ఇలాంటివి ఏమీ లేకుండానే గత ప్రభుత్వం కొంత కొంత కొన్ని ఫ్యాక్టరీలకు పర్మిషన్ ఇచ్చింది. దాంట్లో భాగంగా నారాయణపేటలో ఎన్నో సంవత్సరాల నుంచి ధర్నా కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ అక్కడ ఇథనాల్ ఫ్యాక్టరీని బంద్ చేయలేదు. అక్కడ నీళ్లు, భూగర్భ జలాలు, రైతులు ఎన్ని ఆందోళన చేసినప్పటికీ అందులో ఉన్నటువంటి వాళ్ళు పెద్ద పెద్ద రై పెద్ద పెద్ద రాజకీయవేత్తలు కాబట్టి ఏ రోజు కూడా దాని గురించి ప్రభుత్వం పట్టించుకోలేదు గత ప్రభుత్వం గురించి. ఇప్పుడు ప్రభుత్వం అయినా పట్టించుకుంటుందా అంటే పట్టించుకునే సూచనలు ఉన్నప్పటికీ దాంట్లో ఉన్న నాయకులు అధికార అనధికార లీడర్స్ మాత్రమే ఉన్నారు అందులో డైరెక్టర్లుగా. కానీ ఆ కంపెనీ అది చాలా లాభాలు పెట్ తెచ్చిపెట్టేటువంటి కంపెనీ కాబట్టి దీంట్లో పెద్దల ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి దీని మీద ప్రజాప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుందో మనకు తెలియాలి. ఏదైతే ఇప్పుడు వీళ్ళు సాధించినటువంటి నిర్మల్ జిల్లాలో అందరూ కూడా ఇంతకంటే కూడా నారాయణపేట దగ్గర ఉన్నటువంటి ఇథనాల్ మీద చాలా రోజుల నుండి ధర్నా చేస్తున్నది. కానీ దాని గురించి ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ ఇప్పుడు చాలా పెద్ద గొప్ప హీరో అయినటువంటి కేటీఆర్ కూడా దాన్ని పట్టించుకోవడం లేదు. వాళ్ళ హామీలు అయినాయి కాబట్టి వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదు. కేటీఆర్ గారు ముఖ్యంగా మనం గమనించుకుంటే ప్రజా సమస్యల గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఉన్నప్పటికీ గతంలో మీరు ఇచ్చినటువంటి పర్మిషన్లు కూడా పవర్ ప్రజెంటేషన్సు, అదేవిధంగా ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేర్చారు, ఏ విధంగా నెరవేర్చలేకపోయారు, అవన్నీ కూడా ప్రజలకు ప్రజలకు చెప్తే మిమ్మల్ని విశ్వసిస్తారు. అంతేగాని ఈ మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ ఫ్యాక్టరీ అయినా పెట్టుకోవడానికి విచ్చలవిడిగా పర్మిషన్ ఇచ్చారు. మోడీ గారితో బీజేపీ తోటి కలిసి ఈ చాలా మటుకు ప్రజాభిప్రాయము గ్రామ సభ లేకుండా పర్మిషన్స్ ఇవ్వడం జరిగారు. కానీ ఇప్పుడు ప్రజాప్రభుత్వం గ్రామ సభను ఏర్పాటు చేస్తుంది, ప్రజాభిప్రాయ సేకరణ చేస్తూ చేస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని హ్యాట్సాప్ చెప్తూనే ఇంకొకటి హామీలు నెరవేర్చలేదు అని చెప్పి ఊరు వాడ అన్నీ కూడా చెప్పడం జరుగుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వానికి మీరు చేసిన అప్పులు ఏ విధంగా వీళ్ళు కడుతున్నారో చెప్పుకుంటే అలివి కానటువంటి ఆర్థిక విధ్వంసం సృష్టించి మీరు దిగిపోయారు. మీరే అధికారంలో ఉంటే ఏ ప్రాబ్లం రాదేమో అనేటువంటి అంశం కూడా ప్రజలు అనుకుంటున్నారు. దాంత మాత్రాన మీరు చాలా బంగారు తెలంగాణ సాధించారని అనుకుంటున్నారని మీరు అనుకుంటున్నారు. రాబోయేది కేసీఆర్ గారు చెప్తున్నారు, రాబోయేది బీఆర్ఎస్ఏ కాబట్టి అప్పుడే వ్యతిరేకత స్టార్ట్ అయిందని రకరకాలుగా చెప్తా ఉన్నారు. ఈ ఉద్యమాలు సమ్మెలు చేయడంలో మీరు చాలా గట్టికులు కాబట్టి వేరే వాళ్ళని చేయనీయరు. పది సంవత్సరాల్లో ఎవరిని కూడా రోడ్డెక్కనీయకుండా కట్టడి చేసినటువంటి మీరు ఈరోజు మీరందరూ రోడ్డెక్కుతున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఆ విధంగా చేయడం లేదు. మీరు ధర్నాలు చేసుకోండి, రస్తారోకో చేసుకోండి, దీక్షలు చేసుకోండి, కానీ ప్రజల యొక్క జీవితాల మీద ఇబ్బంది పెట్టకుండా ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచండి. అదేవిధంగా ఏదైతే వాళ్ళు చెప్తున్నారో దానికి పూర్తి సహాయ సహకారాలు అందించమని చెప్పి ప్రతిపక్షాలను కోరుతున్నారు. కేవలం రాజకీయమే చేస్తున్నారని ఇప్పుడున్నటువంటి ఆ ప్రతిపక్ష పార్టీలు గొగ్గోలు పెడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మనం కొన్ని విషయాలను మనం మాట్లాడుకుంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత ఏం చేశారనే విషయాన్ని కూడా మనం పక్కన పెడితే ఇప్పుడు వీళ్ళు చేసేటువంటి ప్రతి పనిని మనం భూతద్దంలో వెతకాల్సిన పని లేదు. రైతు భరోసా అనేటువంటిది సంక్రాంతి నుంచి ఏర్ప ఇస్తామని చెప్పి చెప్తున్నారు. దీంట్లో గ్యారంటీలు ఆరు గ్యారంటీలకు కొంచెం ఇబ్బందికరమైన ఫండ్స్ ప్రాబ్లం తోటి కొంత లేట్ అయింది వాస్తవం. అదేవిధంగా రైతులకు ఎలాంటి పరిస్థితులు కూడా చేద్దామనేటువంటి అంశం మీద వాళ్ళు క్యాబినెట్ కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ దాన్ని కసరత్తు చేసి ఈ మనకు ఈరోజు రైతు భరోసా సంక్రాంతి నుంచి మొదలు పెడతామని చెప్తున్నారు. అదేవిధంగా రుణమాఫీ సంబంధించిన విషయాలు మనం గమనించుకుంటే ఆ పద్దెనిమిది వేల కోట్లను ఇప్పటికే ఖర్చు పెట్టారు. దాంట్లో కొన్ని లొసుగుల వల్ల కొంతమందికి రుణమాఫీ కాలేదు. కానీ ఆ లో లోటుపాట్లన్నీ సవరించినట్లయితే కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసినారు. కలెక్టర్లు అదే ఈ యొక్క వ్యవసాయ అధికారులు కూడా దాన్ని చేసి చేస్తారు. దాంట్లో కొన్ని లొసుగులు ఉన్నది వాస్తవం. గతంలో మీరు ఇచ్చినటువంటి ఏదైతే రైతు రుణాలుకు మాఫీ చేశారో అది వడ్డీకే సరిపోయింది. తర్వాత మీరు ఒక సంవత్సరం, రెండు సంవత్సరం, నాలుగు సంవత్సరం అలా ఇవ్వడం వల్ల వడ్డీకే డబ్బులు పూర్తిగా పోయినాయి. ఆ రుణం అట్లే ఉన్నది. వీళ్ళు అలా కాకుండా రెండు లక్షల వరకు రుణాన్ని డబ్బులు కడుతూ ఆ పైన ఉన్నటువంటిది మీరు కట్టుకోండి. మేము ఏదైతే కటప్ డేట్ పెట్టామో ఆ డేట్ నుంచే జరుగుతుంది. కాబట్టి ప్రజా ప్రభుత్వంలో ఈ ప్రజలు విజయాన్ని సాధించారు. ఇక్కడ మనం చూస్తే ఏదైతే వద్దు అనుకున్నారో పర్యావరణానికి ప్రాబ్లం వస్తుందని, అదేవిధంగా ప్రజల యొక్క ఆరోగ్యం మీద ఈ యొక్క ఇథనాల్ కంపెనీ పడుతుందని ప్రభుత్వం గుర్తించి దాన్ని పక్కకు పెట్టేశారు. ఇది ప్రజాపాలన అంటే ఇది ప్రజలు అర్థం చేసుకొని ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఏదైతే పార్టీ ఉందో సముచితమైన లేదా రియల్గా పబ్లిక్ ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి. ఇవన్నీ చేసినప్పుడే ప్రజాస్వామ్యం మనుగడ ఉంటుంది. ప్రజాస్వామ్యం అంటే మేము చెప్పేదే వేదము, రాజ్యాంగం అని చెప్పుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తూ ఉంది. అదేవిధంగా ప్రజలకు కావలసినటువంటి అన్ని హామీలను తప్పనిసరిగా నెరవేర్చే ప్రయత్నంలో ఉన్నారు. ఈ రాజకీయాలను పక్కన పెడితే ప్రజల యొక్క ఉపాధి ఉద్యోగాలు కల్పనకు ఎక్కువగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఫ్యాక్టరీకి ఫ్యాక్టరీలు తీసుకురావడం, ముఖ్యంగా అదాని మీద ఏదైతే అమెరికాలో కంప్లైంట్ వచ్చిందో వంద కోట్లను సిఎస్ఆర్ ఫండ్స్ను కూడా మేము తీసుకోమని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. సిఎస్ఆర్ ఫండ్ అనేటువంటి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే సామాజిక బాధ్యతగా ప్రజలకు ఇవ్వాలి కానీ ప్రభుత్వానికి ఇవ్వడం కూడా కరెక్ట్ కాదని మేము కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అది ఒక కార్పొరేట్స్ ఏదైతే కేంద్రంలో ఉందో ఆ యొక్క ఫండ్స్ లాభాల నుంచి టూ పర్సెంట్ తీసుకొని అది బడా బడా పారిశ్రామికవేత్తలకు, అదేవిధంగా విరాళాలకు, రాజకీయ పార్టీలకు, అదేవిధంగా అధికారంలోనికి ఇచ్చారు. ఇదంతా.
అది ఒక క్రియేషన్ చేసి డబ్బులను రాజకీయ పార్టీలకు వచ్చేటట్టు చేసుకున్నటువంటి ఘనత కూడా కొన్ని పార్టీలకు దక్కుతుంది. ఆ విధంగా ఈ ప్రభుత్వం కాదు కాబట్టి ఈ ప్రభుత్వం ఏదైతే పేద ప్రజలకు చెందాలనో అవన్నీ ఫండ్స్ను కూడా ఖచ్చితంగా పేద ప్రజలకే చెందాలని చెప్పి ఈ ప్రభుత్వం ఆలోచన, అదేవిధంగా ఆ విధంగానే అడుగులేస్తుంది. కాబట్టి ఏదైతే రుణాలు ఉన్నాయో, ఏదైతే కేసీఆర్ గారు చేసినటువంటి అక్రమ పద్ధతిలో అక్రమ మార్గంలో చేసిన డబ్బులు అక్రమ మార్గంలో లోన్ తీసుకొని ఇవన్నీ చేసినటువంటి దాన్ని విచారణ జరుగుతూ ఉంది. అది విచారణలో తేలితే వాళ్ళ యొక్క వాళ్ళు సంపాదించినటువంటి ఆస్తులను కూడా అటాచ్ చేయాలని, అదేవిధంగా తిరిగి ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ప్రజలకు హామీ ఇచ్చారు. కాబట్టి ఆ హామీలు అడు ఆ హామీలను నెరవేర్చే ప్రయత్నంలో భాగంగానే ఎంక్వైరీ జరుగుతూ ఉంది. కాళేశ్వరం కానీ రకరకాలైనటువంటి హరిత ఆహారాన్ని కూడా చెట్లను ఉపాధి హామీ కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొని వీళ్ళు సొంత ప్రయోజనాల కోసం ఉపయోగించారని చెప్పి ఒక అభియోగం వాళ్ళ పార్టీ కార్యకర్తే ఒక ఆయన అభియోగం చేయడం, ఒక చెట్టు యాభై రూపాయలు అయితే మెయింటెనెన్స్ మూడు వేల రూపాయలు అని చెప్పి హ్యాపీరావు గారు దాని మీద ఎన్ని వేల కోట్లు సంపాదించాడో అనేటువంటి అంశం కూడా చెప్తున్నారు. కాబట్టి ఇదంతా ఎంక్వైరీ జరుగుతుంది. ఈ ఎంక్వైరీలో భాగంగా వీళ్ళు చేసినటువంటి తప్పులు కానీ వీళ్ళు అక్రమ పద్ధతిలో సంపాదించిన డబ్బులు కానీ రికవరీ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రజల మన్ననలు పొందే ప్రభుత్వంగా మేము భావిస్తూ, అదేవిధంగా ఈ యొక్క నల్గొండలో జరిగేటువంటి ఈ యొక్క గనుల లీజుకు సంబంధించినవి టుమారో ఉన్నాయి. ఇవి కొన్ని అభియోగాలు ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా మో వీళ్ళు చేశారో అదేవిధంగా తెలంగాణలో కూడా పరిశ్రమలను అన్నీ కూడా అక్వైర్ చేసుకొని సామ్రాజ్యాన్ని స్థాపించాలని చూస్తున్నారనే అభియోగాలు కూడా ఉన్నాయి. అది ఏది ఏమైనప్పటికీ అభివృద్ధే ముఖ్యమని ఈ ప్రభుత్వం, అదేవిధంగా ఎవరు పెట్టుబడి పెట్టడానికి వచ్చిన ఆహ్వానిస్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ విధంగా ఈ ప్రభుత్వం అడుగులేస్తుందని మనం భావిస్తూ ఈ వీడియో చేయడం జరిగింది. నమస్తే, thank you. నా పేరు Y Chennakeswara Reddy, social activist. Thank you very much.